యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఒక్క వచనములు మీ హృదయమును కలవరపడని యొకుడి దేవునియందు విశ్వాసముంచుచున్నారు నాయందును విశ్వాసముంచుడి నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు లేని ఎడులా మీతో చెప్పుదును మీకు స్థలము సిద్ధపరచి వెళ్ళుచున్నాను నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన యెడల నేను స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యుద్ధ ఉండుటకు మిమ్మను పోవుదును నేను వెళ్ళుచున్న స్థలమునకు మార్గము మీకు తెలియనని చెప్పను అందుకు తోమ ప్రభువా ఎక్కడికి వెళ్ళుచున్నావో మాకు తెలియదే ఆ మార్గం ఎలాగూ తెలియనని ఆయన అడుగుగా యేసు నేనే మార్గమును సత్యమును జీవమును నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు మీరు నన్ను ఎరిగియుంటే నా తండ్రిని ఎరిగియుందురు ఇప్పటి నుండి మీరు ఆయనను ఎరుగుదురు ఆయనను చూచియున్నారని చెప్పను అప్పుడు ఫిలిప్పు ప్రభువా తండ్రిని మాకు కనపరచుము మాకంతే చాలునని ఆయనతో చెప్పగా యేసు ఫిలిప్పు నేను కాలము మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరుగవా నన్ను చూచినవాడు తండ్రిని చూచియున్నాడు గనక తండ్రిని మాకు కనపరచుమని ఎలా చెప్పుచున్నావు తండ్రి యందు నేనును నాయందు తండ్రియు ఉన్నామని నువ్వు నమ్ముట లేదా నేను మీతో చెప్పుచున్న మాటలు నా అంతట నేనే చెప్పుటలేదు తండ్రి నాయందు నివసించచ్చు తన క్రియలు చేయుచున్నాడు తండ్రి అందు నా నాయందు తండ్రియు ఉన్నామని నమ్ముడి లేదా ఈ క్రియల నిమిత్తమైనను నన్ను నమ్ముడి నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను గనుక నేను చేయు క్రియలు నాయందు విశ్వాసముంచివాడునూ చేయను వాటికంటే మరీ గొప్ప వ్యూ అతడు చేయనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను మీరు నా నామమున దేని అడుగుదురో తండ్రి కుమారుని ఎందు మహిమపరచబడుటకై దానిని చేతును నా నామమున మీరు నన్నేమీ అడిగినను నేను చేతును మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకుందురు నేను తండ్రిని వేడుకుందును మీ యొద్ధ ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్య స్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహి లోకము ఆయనను చూడదు ఆయనను ఎరుగదు గనుక ఆయనను పొందనేరదు మీరు ఆయనను ఎరుగుదురు ఆయన మీతో కూడా నివసించును మీలో ఉండును మిమ్మను అనాథులనుగా విడువను మీ యొద్దకు వత్తును కొంతకాలమైన తరువాత లోకము నన్ను మరి ఎన్నడను చూడదు అయితే మీరు నన్ను చూతురు నేను జీవించుచున్నాను గనుక మీరును జీవింతురు నేను నా తండ్రి యందును మీరు నాయందును నేను మీయందునూ ఉన్నామని ఆ దినమున మీరు ఎరుగుదురు నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకును వాడే నన్ను ప్రేమించువాడు నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును నేనును వానిని ప్రేమించి వానికి నన్ను కనుపరుచుకుందనని చెప్పెను ఇస్కరియోతు యోతు కానీ యోధా ప్రభువా నీవు లోకమునకు కాక మాకు మాత్రమే నిన్ను నీవు కనుపరుచుకున్నట్టుకేమి సంభవించనని అడుగుగా యేసు ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును అప్పుడు నా తండ్రి వాణిని ప్రేమించును మేము వాని యుద్ధకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము నన్ను ప్రేమింపని వాడు నా మాటలు గైకొనడు మీరు వినుచున్న మాట నా మాట కాదు నన్ను పంపిన తండ్రిదే యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము నుండి నేను మీ యొద్ద ఉండగానే ఈ మాటలు మీతో చెప్పి తిని ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయను శాంతి మీకు అనుగ్రహించి వెలుచున్నాను నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుటలేదు లేదు మీ హృదయం కలవర పడనియ్యకుడి వెరవనియ్యకుడి నేను వెళ్ళి మీ యొద్దకు వచ్చదనని మీతో చెప్పిన మాట మీరు కదా తండ్రి నాకంటే గొప్పవాడు గనుక మీరు నన్ను ప్రేమించిన యెడల నేను తండ్రి వద్దకు వెళ్ళుచున్నానని మీరు సంతోషించరు ఈ సంగతి సంభవించినప్పుడు మీరు నమ్మవలెనని అది ముందే మీతో చెప్పుచున్నాను ఇకను మీతో విస్తరించి మాట్లాడను ఈ లోకాధికారి వచ్చుచున్నాడు నాతో వానికి సంబంధమేమీ లేదు అయినను నేను తండ్రిని ప్రేమించుచున్నానని లోకము తెలుసుకునున్నట్లు తండ్రి నాకు ఆజ్ఞాపించినది నెరవేర్చుటకు నే చేయుచున్నాను లెండి ఇక్కడ నుండి వెలుదుము ఇంతటితో యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఒక్క వచనములు పూర్తి చేయబడినవి థ్యాంక్ యూ